So hello food lovers, welcome to Masthuga Undi Ga Mana Vanta. So ఈరోజు మనము munnakkada curry చేస్తున్నామండి. సో మీ ఇంట్లో కనుక మునక్కాడలు ఉంటే ఈ రెసిపీని ఒక్కసారి చూసి ఇప్పుడే ట్రై చేసేయండి. సో ఫస్ట్ మనం ప్యాన్ పెట్టేద్దాం. సో ఇది గిన్నె, నేను గిన్నె పెట్టేశాను. సో గిన్నె కొంచెం హీట్ అయ్యాక ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, అలాగే వెల్లుల్లి, అలాగే కరివేపాకులు, అలాగే గ్రీన్ చిల్లీ ఒక 4 or 5 తీసుకున్నాను. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే మంచి ఒక 5-6 తీసుకోండి. సో ఇప్పుడు ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు నేను 4-5 వరకు ఆనియన్స్ తీసుకున్నానండి. సో ఇవేంటంటే కొంచెం వేగాలి. మనకి ఏ కర్రీ అయినా అండి మంచిగా రావాలంటే, టేస్టీగా రావాలంటే ఫస్ట్ ఇంపార్టెన్స్ ఆఫ్ the ఉల్లిపాయలు అనమాట. సో ఉల్లిపాయలని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగించుకోవాలి. ఎక్కువ కూడా వేగకూడదు, అలాగని తక్కువ కూడా వేగకూడదు. గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేస్తేనే ఏ కర్రీ అయినా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, నేను ఇప్పుడు దీంట్లో చూపిస్తాను. అండ్ నేను సాల్ట్ కూడా వేసాను కదా, సాల్ట్ తొందరగా వేస్తే ఏమవుతుందంటే ఆనియన్స్ ఫ్రై తొందరగా అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా కలర్ రావాలి. ఇలా వచ్చాకే మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను పసుపుని యాడ్ చేస్తున్నాను. సో పసుపుని ఇప్పుడు యాడ్ చేయడం వల్ల మనకి ఏంటంటే ప్యాన్ అనేది మాడిపోదన్నమాట. ఉల్లిపాయలు వేయక ముందు మనం పసుపు వేస్తే ఉల్లిపాయలు వేయకుండానే మనకి మాడిపోతుంది, అడుగంటేస్తుంది. సో వన్స్ ఉల్లిపాయలు వేగాకే మనం పసుపును వేయాలి. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేస్తున్నాను. సో ఈ పేస్ట్ అనేది రా స్మెల్ పోయేదాకా మనం లైట్గా వేగించాలి. చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుందో. సో మీరు కనుక చేస్తే మీకు కూడా ఇప్పుడు స్మెల్ అనేది తెలిసిపోతుంది. సో నేను వెంటనే ఏం చేశానంటే 2.5 టమాటాలు పీసెస్ తీసుకున్నానండి. వాటిని కూడా వేసి మంచిగా ఒకసారి కలిపేస్తున్నాను. కలుపుకున్న వెమ్మటే నేను మునక్కాడలు ఉంటాయి కదా కట్ చేసుకుని, ఆ మునక్కాడలు కూడా వేసుకున్నాను. నేను 2 మునక్కాడలు తీసుకున్నానండి, పెద్ద పెద్దవి. యాక్చువల్లీ ఇక్కడ మార్కెట్లో దొరుకుతున్నాయి, మంచిగా ఉన్నాయి, ఫ్రెష్గా కూడా ఉన్నాయి. సో వాటిని నేను కట్ చేసుకున్నాను. మునక్కాడలని కట్ చేసుకొని తిప్పుతూ ఉన్నాను. వీటిని ఒక దగ్గరకు అయ్యేదాకా, అంటే మునక్కాడ ముక్క అనేది మెత్తగా అయ్యేదాకా మనము ఒక మూత పెట్టేసి ఒక 15 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచండి. మెత్తగా అవుతూ ఉంటుంది, అంతవరకు మనం వెయిట్ చేయాలి. సో ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల జీలకర్ర పౌడర్ వేసుకోండి. ఒకసారి మిక్స్ చేసేసుకోండి. కలుపుకున్న తర్వాత దాంట్లో ఒక మీడియం సైజ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేయండి. యాడ్ చేసి ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేయండి. పెట్టాక మీరు ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు అలా దగ్గరికి అయ్యేంత వరకు వాటిని ఉడకనియండి మంచిగా. సో దగ్గరకు అయిన తర్వాత మీరు ఆ కర్రీ అనేది అయిపోయినట్టే మనకు తెలిసిపోతుంది. సో ఫినిష్ అయిపోయినట్టే ఆల్మోస్ట్. కాకపోతే మీరు అప్పుడప్పుడు మూత తీస్తూ తిప్పుతూ చూస్తూ ఉండండి. దగ్గరకు అవుతూ ఉంటే మీకు ఆ స్మెల్ తెలిసిపోతూ ఉంటుంది మునక్కాడ అయిపోయిందా లేదా అనేది. నిజంగా వన్స్ ఇలా మొత్తం దగ్గరికి అయ్యాక ఈ విధంగా మనకు ఆయిల్ అనేది పైన తేలుతూ ఉంటుందన్నమాట. సో అప్పుడు మనకేంటంటే మునక్కాడ దగ్గరికి అయిపోయిందని తెలిసిపోతుంది. సో ఈ రెసిపీని ట్రై చేయండి, ఎంత టేస్టీగా ఉంటుందో మీరే చెప్తారు. వన్స్ ఈ రెసిపీ అయిపోయిన తర్వాత మీరు ఈ కర్రీని తీసుకొని వేడి వేడి అన్నంలో తినేయండి. మునక్కాడని మించిన కర్రీ లేదని మనం అనుకుంటాం యాక్చువల్గా. So mutton with munakkada, chicken with munakkada, జీడిపప్పు విత్ మునక్కాడ, ఇలా రకరకాల వెరైటీస్ ట్రై చేస్తూ ఉంటాం కదా. అవేమీ లేకపోయినా ఇలా కూడా మనం ట్రై చేయొచ్చు. ఈజీ చేసుకుంటే సింపుల్గా మనము మంచిగా వేడి వేడి అన్నంలో తిని హాయిగా ఈ రెసిపీని ఎంజాయ్ చేసేయచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఇప్పుడే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ని. మన ఛానల్ పేరు Masthuga Undi Ga Mana Vanta channel. Thank you so much once again and bye bye food lovers.